అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము కంచి పరమాచార్య స్వామివారి వైభవంలో నడిచే దేవుడి గురించి, సన్నిధాన భాగ్యం గురించి అయితే మనము విందాం. భక్తుని యొక్క అనుభవం గురించి మనం వింటూ ఉన్నాం కదా. ఆయన పద్యం చెప్పబోతూ ఉంటారు, అక్కడ ఆగిపోయింది అనమాట. తర్వాత అక్కడి నుంచి అయితే మనము విందాము ఆ భక్తుని యొక్క అనుభవాలు, స్వామివారు ఏ విధంగా ఆ ఇతనిపై కరుణ చూపించి ఉన్నారు అనేటువంటి లీల ప్రారంధ కర్మ గురించి అయితే మనము విందాము. శివాయ గురవే నమః. జనిమృతి విదర్భవేతి త్వాం రతిపతి శాసకమీశ కాలకాలం హిమగిరి తనయ ద్వితీయ మీఢే పరమదయారసమేశ మద్వితీయం. తెలుగు వివరణలో చెప్తూ ఉన్నారు. జనన కారణం మన్మధుడు, మరణ కారణం కాలుడు. ఆ ఇద్దరిని నిగ్రహించిన ప్రభు ఒక్కరే. కామవైరి మృత్యుంజయుడు, చంద్రశేఖరుడు శివుడు. ఆయన హిమగిరి మంచుగొండ కూతురికి సగము శరీరం ఇచ్చిన వాడు, చల్లని వాడు, దయామూర్తి. ఆయనను ఒక్కని ఆశ్రయిస్తే రెండు లాభాలు కలుగుతాయి అని వారి ఉపన్యాస సారాంశం ఈ శ్లోకంలో ఇముడించుకొన్నాను. శ్రీవారు చిరునవ్వుతో విన్నారు. ఆ మందహాసం నాకు వెన్నెలై తోచింది. నా సన్నిధి రోజు మొత్తం మీద ఐదు నిమిషాలైనా కావాలన్నావు కదా, ఇప్పుడు ఎన్ని నిమిషాలైంది ప్రశ్నించారు శ్రీవారు. పదిహేను నిమిషాలైందంటున్నాను నేను. అటు పైన ప్రాకృత దృష్టితో వారిపై జాలి తోచి శ్రీవారు కటిక నేల మీద పడుకున్నారు. హృదయం ద్రవించిపోయింది అన్నాను. వెంటనే కిం నశ్రుతం వినలేదా? క్షితితల శయనం తరుతల వాసః కరతల భిక్ష కౌపీనవంతః ఖలు భాగ్యవంతః. కౌపీనధారులు పరివ్రాజకులు భాగ్యవంతులు. కటిక నేలపై పడక, చెట్టు క్రింద నివాసము, అరచేతిలో అన్నపు ముద్ద, అంతకంటే భాగ్యవంతులెవరు? అన్నీ ఉన్న సంసారుల దేమి భాగ్యం అని నన్ను ఊరడించి విశ్రమించి పంపించారు. విశ్రమించమని పంపించారు. పద్యపాద స్మరణ. నా వలనే జ్ఞాపకం, జ్ఞానం, మరుపు కలుగుతుంటాయి అన్నాడు యోగి సర్వేశ్వరుడైన కృష్ణుడు. అర్జునుడితో కృష్ణావతారం తర్వాత జ్ఞానావతారం ఇచ్చిన ఆదిశంకరుల అవతారం, వారి సంపూర్ణతతో వచ్చిన అవతారం శ్రీవారు అన్నది నాకు స్పష్టంగా రుజువైంది. అదొక అద్భుత ఘట్టం. శ్రీధర వారు ఆంధ్రులు, పశ్చిమ గోదావరి జిల్లా కానూరు అగ్రహారికులు. ఆ కుటుంబం తంజావూరు జిల్లాకు వలసపోయింది. ఆ కుటుంబం నుంచి వచ్చిన వెంకటాధ్వరి అనే మహానుభావుడు యజ్ఞాలు చేసిన వారు బ్రాహ్మణులు, గొప్ప అనుష్ఠా అనుష్ఠాతలు, శివభక్తులు, మహాపండితులు, మహాకవి కూడా. అయ్యవాళ్ అనేది వారి గౌరవనామము. ఆయన మహిమల గురించి ఆ ప్రాంతంలో కథలు కథలుగా చెప్పుకుంటారు. శ్రీవారే కొన్ని కథలు నాకు చెప్పారు. వారు సిద్ధి పొందిన తర్వాత వారి గృహం శంకర మఠంగా మారింది.
శ్రీవారు ఆ ఇంటిలో మకాం చేసినప్పుడు వారి దర్శనానికి వెళ్ళాను. ఓ రోజు సాయం సమయంలో ఆ గ్రామంలోని దేవాలయాన్ని సందర్శించడానికి శ్రీవారు బయలుదేరారు. వారి వెంట నేను ఉన్నాను. ప్రదక్షిణం చేస్తూ ఇది శివాలయం, శివుని మీద నీవు చెప్పిన పద్యము చదువు అన్నారు. అప్పుడు ఒక శ్లోకం చదివాను. మందస్మితంతో అనుగ్రహించి శ్రీవారు అదే ప్రాకారంలో ఉన్న వైష్ణవాలయానికి దారితీశారు. అక్కడ విష్ణువు మీద పద్యం ఒకటి చదవమన్నారు. మా ఊరిలోని మా కులదైవంపై వ్రాసిన పద్యం ఒకటి చదవడం ప్రారంభించాను. మొదటి మూడు పాదాలు చదివాను గాని నాలుగో పాదం ఎంతకు జ్ఞాపకము రాలేదు. గిలగిలలాడాను. శ్రీవారు వెంటనే అస్య పదస్య కతి పాదాహ, ఈ పద్యానికి ఎన్ని పాదాలు అని అడిగారు. చత్వారహ, నాలుగు పాదాలు అన్నాను. అయం మదన గోపాలహ ఉత వేణుగోపాలహ అని అడిగారు మళ్ళీ. వేణుగోపాలహ వేణు కుత్రహ, వేణు కుత్ర వేణువేది, దానికోసం వెతుకుతున్నాను, మర్చిపోయాను అన్నాను. వెంటనే స్మృతికి తగిలింది ఆ పిల్లను గ్రోవివి. మధుర బింబాధర సుధ దోగి తోగి ఇం పొలసి వేణువు దివ్య కళలు గురియా. ఇది ఆ పద్య పాదం చదివాను. మొన్న మొన్న ద్వా ద్వాపరంలో అవతారం చేసిన పరబ్రహ్మ వస్తువు ఆ గీతాచార్యుడు ఇప్పుడు అవతారం చేసిన ఈ జగదాచార్యుడు ఒక్కరే అన్న అనుభూతి నాకు కలిగింది. ఆ మీద నా గురు కృపాహరిలో శ్రీహరిని శ్రీవారిని శివుడిగా శివలీలా తరంగంలోను, కృష్ణుడుగా హరితర హరి లీలా తరంగంలోను పట్టి కవిత్వంలో కాదు ప్రత్యక్షంగా పొందిన అనుభూతితో పెక్కు శ్లోకాలలో కీర్తించుకున్నాను. తర్వాత ప్రారబ్ధ శేషం గురించి చెప్తున్నారు. అది నా జాతకులకు క్లిష్టమైన ఘట్టం. జీవన్ స్మరణ సమస్య, మహాప్రస్థాన సమయం, కాలదర్శనం అయింది. దక్షిణాధీశుడు నాకే వచ్చారు. శ్రీవారి ప్రత్యక్షమై ఇప్పుడే పం పంపము అన్నారు. ఇద్దరు మేం ఏమో మాట్లాడుకున్నారు. యమవాహనం గోడ దూకి వెళ్ళిపోయింది. ధర్మప్రభు నిటలాక్షుని చూసి వెనుకడుగు వేసుకుంటూ తన దిశగా వెళ్ళిపోయారు. శ్రీ గురుదేవులు ఈ ఘట్టంలో మృత్యుంజయులుగా సాక్షాత్కరించి నాకు మార్కండేయునితో సామ్యం అనుగ్రహించారు. ఈ ఘట్టం నా గురు కృపాలహరిలో ఉంది. అందులో లేని తరువాతి ఘట్టాన్ని ఇప్పుడు వివరిస్తాను. చిదంబరానికి అవతలి మజిలీ అయిన ఆండవ తాండవపురంలో శ్రీవారు బస చేసి ఉన్నారు. మృత్యుముఖం నుంచి బయటపడిన నేను అక్కడకు ధర్మపత్నితో శ్రీవారి దర్శనానికి పరిగెత్తాను. పూర్తిగా కోలుకో కోలుకోకుండానే రైలు దక్షిణాదికి దీర్ఘ ప్రయాణం చేస్తాను. స్నానం చేసి మడిగా శ్రీవారి దర్శనం చేద్దామని ఒక బసకు వెళ్తున్నాను. శ్రీవారు స్వయంగా నాకు ఎదురు వచ్చారు. రైలు బట్టలు, స్నానం లేదు, రాత్రి నిద్ర లేదు. ఈ స్థితిలో శ్రీవారికి ఎదురుపడ్డా మెట్లా అనుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళాను. నా వెంటే వారు అక్కడకు చొచ్చుకుని వచ్చారు. ఇక చేసేది లేక వెనుదిరిగి సాష్టాంగా పడ్డారు. తర్వాత కొన్ని కోనేటికి స్నానార్థం బయలుదేరాను. నేను వెంట నడిచాను.
నేను వెంట నడిచాను. అది వేసవి కాలం. నా శరీరం రక్తం లేదు, కాళ్ళు అంటుకుపోతూ ఉన్నాయి. శ్రీవారు ఏమేమో ప్రసంగం చేస్తూ చెవులకు తీసుకుని చెరువుకు తీసుకుని వెళ్ళారు. వారు నీటిలో దిగారు. నేను మెట్ల మీద నిలబడ్డాను. కాళ్ళు అంటుకుపోతున్నాయి. వెళ్ళిపోదామా అంటే శ్రీవారు ఏవో మాటలు ప్రారంభించారు. ప్రశ్న అడుగుతూ ఉన్నారు. ఒక కాలు ఆంచి ఇంకో కాలు ఎత్తుతూ అతి కష్టం మీద ఆ వేడిని తట్టుకుంటూ వారికి జవాబు చెప్తూ ఉన్నాను. స్నానమై వారు మఠానికి దారితీశారు. నేను వెంట నడుస్తున్నాను. బస నేను బస చేసిన ఇంటి వద్ద వారు ఆగారు. శ్రాంతోసి విశ్రమస్య స్నానాధికం కురు, చాలా అలసిపోయావు, ప్రయాణం బడలిక విశ్రమించు, స్నానాధికం చేసుకో అన్నారు. బ్రతుకు జీవుడా అని ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాను. అంతవరకు ఉడికిపోయిన నా పాదాలు హఠాత్తుగా పన్నీటిలో ముంచెత్తినంత చల్లదనం పొందాయి. ఆ వేడి అంత ఏమైందో హాయి అనిపించింది. అప్పుడు నాకు అర్థమైంది, రోగ రూపంలో నేను అనుభవించవలసిన ప్రారబ్ధ శేషం క్షణం ముందు వరకు మిగిలిందన్నమాట. ఆ సంగతి శ్రీ గురుదేవులకు తెలుసు. ఆ కర్మశేషాన్ని నైదాక తాపం చేత పోగొట్టి సుఖానుభూతికి ప్ర పాత్రం చేశారు. ఆ అనుభవం ద్వారా అనేక శాస్త్ర తాత్పర్యం అవగాహన చేశారు. తర్వాత లీలా తాండవ పండిత అనే దాని గురించి అయితే మనం విందాం. ఆనంద తాండవపురంలోనే మరో అద్భుత ఘట్టం. శ్రీవారి సంధ్యావందనానంతరం నే ఒక దేవాలయ ప్రాంగణంలో పండితులతో పే పేరోరంగం చేశారు. శ్రీవారు ధార్మిక విషయాలు గాని వేదాంత విషయాలు గాని బహిరంగ సభలో ముచ్చటించడం ఎన్నడూ నేను ఎరగను. కానీ ఆనాడు అద్వైతం మీద దాని గురించిన భిన్న భిన్న ప్రస్థానములు, వాటిని సామరస్యం మీద వాదోవాద సిద్ధాంత సమర్థంతో శ్రీవారు సంస్కృత భాషలో చేసిన ప్రసంగం కేవలం చిదంబరనాథుడు నట రాజమూర్తి చేసిన ప్రదోష తాండవమే నని నాకు అనిపించింది. మైమర్చి నాలో నేను లీలాతాండవ పండిత అని శ్రీవారిని చిదంబరేశ్వరునితో పోల్చుకుని మురిసిపోతున్నాను. వెయ్యి మందిలో నేనుండి నాలో నేను అనుకుంటున్న మాట ఇది. కానీ శ్రీవారు ఆలయం గోడకు జార్లబడి అటు ఇటు ఊగుతూ లీలాతాండవ పండిత అని మూడు సార్లు అన్నారు. దానితో నాకు మతిపోయింది. పరుగు పరుగున వారి సన్నిధి చేరి ఆనంద బాష్పాలు కురుస్తూ ఉండగా సాష్టాంగపడ్డాను. శ్రీవారు గంభీరంగా నవ్వారు. ఆచార్య ఆచార్య బత్పశ్యతి కచ్చిద్దేనం అన్న గీతా శ్లోకము స్మరణకు వచ్చింది. ఆ మరునాడు సోమవారం ప్రదోష సమయంలో శివాలయంలో సభ ఏర్పాటైంది. శ్రీవారు ఆ సభకు నడిచి వెళ్తున్నారు. వెనుక నేను ఉన్నాను. వారు నాకేసి తిరిగి అస్మిన్ దినే సంస్కృత భాషాయాం త్వయా ప్రసంగ కర్తవ్యం కర్తవ్య ఈ రోజు నేను ఈ రోజు నువ్వు సంస్కృత భాషలో మాట్లాడాలి అన్నారు. ముందు రోజే దాక్షిణ్ దాక్షిణాత్య పండితులు సంస్కృత భాషలో వీర విహారం చేశారు. వారి ముందు ఈ శిశువు నాడించాలని శ్రీవారి కోరిక కాబోలు. మీ అనుగ్రహంతో లభించిన వాక్కుతో మీ ఆజ్ఞానుసారం అలాగే ప్రసంగిస్తాను అని వారితో అన్నాను. సభలో దిగంతులైన పండితులున్నారు. శ్రీవారు అగ్రాసనం అలంకరించారు. ఒకరిద్దరు మాట్లాడిన తర్వాత నన్ను పిలిచారు. అప్పుడు నేను ఏ ఏ బ్రహ్మ వస్తువు నుండి వాక్కులు మరలును వాచామగోచరమైన ఆ వస్తువు నిరూపించలేక వెనుదిరుగునో అలాంటి ఒకానొక సచిదానందాత్మకమైన చంద్రిక మౌళిగాగల పరబ్రహ్మకు తద్రూపులైన శ్రీ చంద్రశేఖరేంద్ర గురుమూర్తికి నమస్కారం అనే అర్థం కలిగిన శ్లోకంతో నా ప్రసంగము ప్రారంభించాను. ఆ మీదట అభయం దత్త మేవాస్తి మృత్యుంజయ కుతో భయం తాండవే స్ఖలనం క్వాపి శిశిరోస్తదపి మండనం. శ్రీవారు యముని తరిమినప్పుడే మృత్యుంజయులుగా ఆ ఈ శివునికి అభయమిచ్చారు. ఇప్పుడు సంస్కృత భాషలో మాట్లాడటమని ఈ గొంతులలో స్ఖలనం పడి తీరుతుంది. ఇది శిశువు వేసే తప్పటడుగు గనుక లయానుగుణంగా ఉంటే అందమే లేదు, తప్పటడుగు పడితేనే అందము అన్నాను. తదుపరి నటరాజో స్థితే సాక్షాత్ గురు వానంద తాండవే తండుర్యుది భవేయం మేల లీలా తాండవ వస్తుతం అనే శ్లోకము చదివాను. దీని భావము సాక్షాత్ గురుమూర్తి ఇప్పుడు నటరాజై ఆనంద తాండవంలో ఉండగా నేను శివ పరివారంలోని తండువు అనే పరిచారకుడినైతే నా ఈ ఉపన్యాస రూపమైన లీలా నిజంగా తాండవమే అవునుగాక. వెంటనే శ్రీవారు ఆ సుబ్బు శాస్త్రి శృతం శృతం వా అనేవ తాండవ సభ్యస్య పరిష్కార కృతః, తాండవ శబ్దం వ్యుత్పత్తి ఇచ్చారు, విన్నావా అన్నారు. సుబ్బు శాస్త్రి గారు సర్వశాస్త్ర పారంగతులు, ఆనందంతో తల ఊపారు. ఆ పైన సుబ్బు శాస్త్రి గారు, మీరు వ్రాసి చదివిన శ్లోకంలో మీకు తెలియకుండానే ఒక అద్భుత ఘట్టం స్ఫురిస్తోంది, మీ కవిత్వ సార్థకం అంటూ అదే ఊళ్ళో అంతకు పది రోజుల క్రితమే ఒక మూగ కుర్రవానికి స్వామి వాక్కును ప్రసాదించిన ఉదంతాన్ని వినిపించారు. శ్రీవారు చిరునవ్వుతో అనుగ్రహించారు. సభ్యులు ఆనందభరితులు అయ్యారు. ఇలాంటి వినోదాల ప్రదర్శనలో శ్రీవారికి కుతూహలం ఉందా అనేది ప్రధాన ప్రశ్న. ఉండదు. అక్కడ అసలు సంకల్పం ఉండదు, నిస్సంకల్ప స్థితి వారిది. అయితే ఇవి మనకి ఎందుకు కనిపించాయి? ఇది మన మనోవిలాసమే, దృశ్యమంతా మనస్సే. ఈ విషయాన్ని నా గురు కృపాలహరిలో న సంకల్ప వేసోభవ వేద్వా వికల్ప అనే శ్లోకంలో పేర్కొన్నాను. మనకు చరిత్ర లేదా? మన దేశానికి లిఖిత పూర్వకమైన చరిత్ర లేదని సామాన్యంగా అందరూ అనే మాటలు. మన పురాణాలు చరిత్ర కాదని వీరి అభిప్రాయం. క్రీస్తు శకం అనంతరం జరిగిన సంఘటనలను మాత్రమే ఆధునిక విద్యావంతులు చరిత్రగా పరిగణిస్తారు. అంతకు పూర్వం జరిగినదంతా వారి దృష్టిలో చరిత్ర కాదు. ఒకవేళ పూర్వ వృత్తాంతాన్ని చరిత్ర కింద అంగీకరించవలసి వచ్చినా తమ చారిత్రక పరిశోధన ప్రకారము పురాణ గాథల్లో గల సత్యం అత్యల్పం. తమకు నచ్చిన సిద్ధాంతాలను తమకు నచ్చిన సిద్ధాంతాలకు తాము నమ్మిన సూత్రాలకు అనుగుణమైన విషయాలు మాత్రమే వారికి విశ్వసనీయాలు. అప్రాకృతిక సంఘటనలు ఏవైనా వారి దృష్టిలో కేవలం కట్టుక కథలు కట్టుకథలు. సాధారణ మానవునికి అనుభవానికి గ్రహణ శక్తికి మించిన మించినంత వారు అసత్యంగా కొట్టివేస్తారు. మించిదనంత వారు అసత్యంగా కొట్టివేస్తారు. పురాణాల్లో మహిమలు అణిమాది సిద్ధులు ఉండడం చేత వాటిని చరిత్రగా అంగీకరించారు. ఈ విధంగా మనము స్వామివారి సన్నిధిలోని ఆ భక్తుని యొక్క అనుభవాల గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత స్వామివారు చేసిన ఇంకొక లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి.